హైదరాబాద్ కూకట్పల్లి నల్లచెరువు పరిధి సంగారెడ్డి అమీన్పూర్లోని హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తెల్లవారుజామునే ప్రొక్లేన్లతోటి అధికారులు అక్కడికి చేరుకున్నారు. పోలీసులు భారీ బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేతలు మొదలుపెట్టారు. చెరువు విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు కాగా ఏడు ఎకరాలు ఆక్రమణలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పదహారు వ్యాపార సముదాయాల ద్వారా ఆక్రమణదారులు వ్యాపారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే సర్వే చేసి రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు. హైదరాబాద్ కూకట్పల్లి నల్లచెరువు పరిధి సంగారెడ్డి అమీన్పూర్లోని హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తెల్లవారుజామునే ప్రొక్లేన్లతోటి అధికారులు అక్కడికి చేరుకున్నారు. పోలీసుల భారీ బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేతలు మొదలుపెట్టారు. చెరువు విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు కాగా ఏడు ఎకరాల్లోని ఆక్రమణలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పదహారు వ్యాపార సముదాయాల ద్వారా ఆక్రమణదారులు వ్యాపారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే సర్వే చేసి రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు.
ప్లస్ ఎవరు కూడా అడ్డం పడ్డది కదా కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా తెలుసు కాదు. అరే.
హైదరాబాద్ కూకట్పల్లి నల్లచెరువు పరిధి సంగారెడ్డి అమీన్పూర్లోని హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తెల్లవారుజామునని ప్రొక్లేన్లతోటి అధికారులు అక్కడికి చేరుకున్నారు. పోలీసులు భారీ బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేతలు మొదలుపెట్టారు. చెరువు విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు కాగా ఏడు ఎకరాల్లో ఆక్రమణలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పదహారు వ్యాపార సముదాయాల ద్వారా ఆక్రమణదారులు వ్యాపారం నిర్వహిస్తున్నట్లు ఇప్పటికే సర్వే చేసి రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
కొద్ది రోజులుగా హైడ్రా కూల్చివేతలు లేకుండా పోయాయి. ఇక తాజాగా ఈ రోజు తెల్లవారుజాము నుంచి మళ్ళీ కూల్చివేతలు అయితే ప్రారంభమయ్యాయి. ఇటు కూకట్పల్లి నల్ల చెరువు, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ లో హైడ్రా దూకుడు పెంచింది. అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. నల్ల చెరువులో దాదాపుగా ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఇటు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఆ, భారీ భవనాలు కావచ్చు, అదేవిధంగా షెడ్లు వేశారు. వాటిని కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. ఈ తెల్లవారుజామున భారీ పోలీసు బందోబస్తు మధ్య నల్ల చెరువు వద్దకు చేరుకున్నారు. ఆ అక్కడి వైపు ఎవరిని రాకుండా, ఆ నిర్మాణదారులను ఎవరిని రాకుండా పోలీసులు ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ ఆ అక్కడ ఉన్నటువంటి ఆ షెడ్లను మొత్తం కూడా కూల్చివేస్తున్నారు. ఇప్పటికే ఆ షెడ్లకు సంబంధించి ఆ రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు. పదహారు షెడ్లకు సంబంధించి నోటీసులు ఇచ్చారు. ఇంకా మిగతా నిర్మాణాలకు సంబంధించి కూడా నోటీసులు అయితే అధికారులు జారీ చేశారు. దాంట్లో ఇప్పటికే ఎవరు అయితే ఆక్యుపై లేవో వాటన్నిటిని కూడా కూల్చివేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. మరి కాసేపట్లోనే అక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను అన్నింటిని కూడా కూల్చివేసే అవకాశం కనిపిస్తా ఉంది. పెద్ద ఎత్తున పోలీసులు ఇక్కడ మోహరించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా ఇక్కడ స్థానికులు వీటిని నిర్మాణాలు చేసుకొని ఆ అక్కడ బిజినెస్ అయితే చేస్తున్నారు. ఆ షెడ్లలో వాటిని అన్నిటిని కూడా అధికారులు అయితే కూల్చివేసేందుకు సిద్ధమయ్యారు. ఆ మేరకు వాళ్ళకు ముందస్తుగానే నోటీసులు కూడా ఇచ్చారని చెప్పేసి తెలుస్తుంది. రెవెన్యూ అధికారులు పదిహేను రోజుల క్రితమే అవన్నీ కూడా ఖాళీ చేయాలని చెప్పేసి నోటీసులు ఇచ్చినప్పటికీ కొంతమంది అవేవి పెద్దగా పట్టించుకోలేదు. ఆ కారణంగానే హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక అమీన్పూర్ లో సర్వే నెంబర్ పన్నెండులో ప్రభుత్వ స్థలాల్లో ఆ నిర్మాణాలు చేశారు. దాదాపుగా పదుల సంఖ్యలో ఇక్కడ నిర్మాణాలు ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. గతంలో బీఆర్ఎస్ లో ఉన్నటువంటి ఒక నేత ఈ నిర్మాణాలు చేశారని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. కోట్ల రూపాయల విలువ చేసే భవనాలన్నింటినీ కూడా కూల్చేసేందుకు అధికారులు రెడీ అయ్యారు. ఇక అమీన్పూర్ లో కూడా కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. ఇక్కడ కూడా భారీ పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఆ గతంలో ఈ నిర్మాణాలకు సంబంధించి అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోలేదు అని చెప్పేసి కూడా స్థానికులు ఆరోపిస్తున్నారు. మొదటి బిల్డింగ్ నిర్మాణం చేసినప్పుడే అక్కడ ఆ నిర్మాణాలను అడ్డుకుంటే బాగుండేది, కానీ అటువంటివి ఏవి అధికారులు చేయలేదు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోలేదు. వాటికి ఇంటి నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చారు అని చెప్పేసి కూడా ఆ స్థానికులు చెప్తున్నారు. అవన్నీ కూడా ప్రస్తుతం పూర్తి అయ్యాయి. దాదాపుగా తొంభై శాతం అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలన్నీ కూడా పూర్తయ్యాయి. ప్రస్తుతం వాటిని కూల్చివేయడంతో ఆ వాళ్ళందరూ కూడా కొంత అంటే ఎవరైతే వాటిని ఆక్రమించి అక్కడ నిర్మాణాలు చేపట్టారో వాళ్ళు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది నుంచి అడ్వాన్సులు తీసుకున్నారు. వాళ్ళంతా అప్పుడే అధికారులు వాటికి అనుమతి ఇవ్వకుండా లేకపోతే అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఇక్కడ దాకా వచ్చేది కాదు. ఇప్పుడు నిర్మాణాలు పూర్తయి దాదాపు ఆ పూర్తయ్యే దశలో ఉన్న సమయంలో కూల్చివేస్తున్నారని చెప్పేసి కూడా అక్కడ ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా హైడ్రా అధికారులు అయితే ఏవి పట్టించుకోవట్లేదు. ఖచ్చితంగా ప్రభుత్వ స్థలాల్లో ఉంది కాబట్టి కూల్చివేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. అక్కడ నిర్మించినటువంటి బిల్డర్స్ కి కూడా గతంలోనే నోటీసులు కూడా రెవెన్యూ అధికారులు జారీ చేశారు. ఆ రెవెన్యూ అధికారులు ఈ హైడ్రా అధికారులు కలిసి ఇక్కడికి చేరుకొని నిర్మాణాలను అయితే కూల్చివేస్తున్నారు. ఒకవైపు కూకట్పల్లి నల్ల చెరువులో కూడా అటువంటి పరిస్థితే ఉంది. గతంలో ఎన్నిసార్లు చెప్పినప్పటికీ ఎవరు కూడా అధికారులు పట్టించుకోలేదు, నిర్మాణాలకు అనుమతులు ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు కూల్చివేస్తున్నారని చెప్పేసి అక్కడ స్థానికులు అయితే ఆరోపిస్తున్నారు. మొత్తం మీద అయితే హైడ్రా మరోసారి పంజా విసిరిందని చెప్పాలి. ఆ మేరకు ఇటు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉన్న నిర్మాణాలతో పాటు ప్రభుత్వ స్థలాల్లో ఉన్నటువంటి నిర్మాణాలను అయితే కూల్చివేస్తున్నారు. ఆ ఏవైతే ఆ అంటే స్థానికులు నివాసం ఉంటున్నటువంటి వాటిని తప్ప మిగతా అన్ని కూడా ఖచ్చితంగా కూల్చివేస్తామని చెప్పేసి చెప్తున్నారు. నల్ల చెరువులో దాదాపు ఏడున్నర ఎకరాల్లో ఈ ఎఫ్టిఎల్ కావచ్చు, బఫర్ జోన్ లో నిర్మాణాలు అయితే వెలిసాయి. మొత్తం అరవైకి పైగా నిర్మాణాలు ఉన్నట్టుగా కూడా గుర్తించారు. వాటిలో దాదాపుగా సగానికి పైగా నోటీసులు ఇచ్చారు. వాటిని కూల్చివేసేందుకైతే ప్రస్తుతం అధికారులు ఇక్కడ భారీగా మోహరించారు. వాటిని అన్నింటిని కూడా నిలమట్టం చేసే అవకాశం ఉంది. Soujanya.
Right, thank you Sunil.
ఈడనే ఉన్నా నేను, ఈడనే ఉన్నా. కృష్ణ కృష్ణ ఎమ్మెల్యే కృష్ణ నేను వెనకాల. ఆ, పెడతా పెడతా.
కాదు, నోటీసులు ఎప్పుడు వచ్చాయి?
హైదరాబాద్ కూకట్పల్లి నల్లచెరువు పరిధి సంగారెడ్డి అమీన్పూర్లోని హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తెల్లవారుజామునే ప్రొక్లేన్లతోటి అధికారులు అక్కడికి చేరుకున్నారు. పోలీసులు భారీ బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేతలు చేపట్టారు. చెరువు విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు కాగా ఏడు ఎకరాలు ఆక్రమణలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పదహారు వ్యాపార సముదాయాల ద్వారా ఆక్రమణదారులు వ్యాపారం నిర్వహిస్తున్నట్లు ఇప్పటికే సర్వే చేసి రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు.